అందరికీ నమస్కారం. ఎస్ అక్షరంతో మీ పేరు మొదలవుతూ ఉంటే 2024లో మీకు జరగబోయేదేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మిమ్మల్ని ఆపటం ఎవరి తరం కాదు. 2024వ సంవత్సరంలో ఎవరి పేరైతే ఎస్ అనే అక్షరంతో ప్రారంభమవుతుందో ఈ 2024లో numerology ప్రకారం వారి జీవితంలో ఏమేం జరగబోతున్నాయి, అలాగే ఈ ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారి లక్షణాలు, స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేయటం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. అలాగే ఎవరి పేరైతే ఎస్ అనే అక్షరంతో ప్రారంభమవుతుందో వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పేరులోని మొదటి అక్షరంతోనే మన జాతకం మొత్తం చెప్పేయచ్చు అంటారు నిపుణులు. మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టే మన నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో, అంటే తెలుగులో చెప్పాలి అంటే సాగునింతంలో ఏ పేరైనా సరే ఎవరి పేరులో అయితే ఉంటుందో వారి గుణగణాలు, వారి స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఈ 2024లో వారికి ఎలాంటి సంఘటనలు ఎదురుకాబోతున్నాయి, వివిధ రంగాల్లో వారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మీకు తెలియచేయటం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కొంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఆంగ్ల అక్షరమాలలో ఏ, జే, ఓ, ఎస్ ఈ నాలుగు అక్షరాలకి బాగా శక్తివంతమైన అక్షరాలుగా పేరుంది. ఈ నాలుగిట్లో ఒకటే ఎస్ అనే అక్షరం. ఈ ఎస్ అనే అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం numerology ప్రకారం. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఎస్ అని ఉంటుందో వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మంచి ప్రేమని కలిగి ఉంటారు, ప్రేమని చూపిస్తారు, తమ మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఎవరి పేరైతే ఎస్ అనే అక్షరంతో మొదలవుతుందో వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. అంతేకాదు, ఎంచుకున్నది ఏ రంగమైనా సరే జీవితంలో ఉన్నతంగా స్థిరపడగలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అలాగే అత్యంత విశ్వాసంగా ఉంటారు ఈ ఎస్ అనే అక్షరం పేరులో గలవారు. విశ్వసనీయతకి పెట్టింది పేరు అని చెప్పచ్చు. ప్రేమని బాహాటంగా వ్యక్తం చేయటానికి వీరు పెద్దగా ఇష్టపడరు. అలాని వీరి ప్రేమని భారీ భారీ బహుమతుల ద్వారా కాకుండా చిన్న చిన్న చేతలు, మాటలతో వ్యక్తపరచటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరికి దయాగుణం చాలా ఎక్కువ.
ఇక numerology ప్రకారం వీరికి సంబంధించిన అంకె 1 కాబట్టి ప్రతి దాంట్లోనూ నెంబర్ 1గా ఉండటానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. దేని గురించైనా సరే ప్రేమ, దయ ప్రతి ఒక్కటి వీరికి ఎక్కువనే చెప్పాలి. అలాగే కోపం కూడా ఎక్కువే. అయితే వీరి కోపానికి కారణం ఉంటుంది. ఎంత వేగంగా కోపం వస్తుందో అంతే వేగంగా తగ్గిపోతుంది. క్షమాగుణం ఎక్కువ వీరికి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వారి శత్రువైనా సరే ఎంత దూరమైనా వారి కోసం వెళ్తారు, ఏమైనా చేస్తారు. వారి కష్టాన్ని పోగొట్టడానికి వీరి వంతు ప్రయత్నం చేస్తారు. ఇతరులకి సహాయం చేయటానికి, ముఖ్యంగా తెలిసిన వారు ఆపదలో ఉన్నారని తెలిస్తే మాత్రం సహాయం చేయటానికి ఏమాత్రం వెనకడుగు వేయరు, వారిని ఆదుకుంటారు. ఇక నమ్మకంగా ఉంటారు. చాలా నిజాయితీగా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడైనా కోపం వస్తే మాత్రం చాలా ప్రచోదకంగా మారిపోతూ ఉంటారు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవడం కొన్ని సందర్భాల్లో కష్టంగా, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. వీరి భావాలని, మనసులో ఉన్నటువంటి విషయాలని ఎవరితోనూ పంచుకోవటానికి పెద్దగా ఇష్టపడరు. దీనివల్ల వీరిని అర్థం చేసుకోవటం కష్టంగా ఉందని భావిస్తూ ఉంటారు. ఏ విషయమూ చెప్పరు, కానీ బోలెడంత ప్రేమని, దయని, కరుణని చూపిస్తారు. నిజాయితీగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు. కానీ వీరిని నమ్మచ్చా నమ్మకూడదా అనే సందిగ్ధత చాలామందికి ఉంటుంది. అలాగే అనేక సందర్భాల్లో బాధంతా గుండెల్లో పెట్టుకోవటం వల్ల ఒంటరిగా అనిపిస్తుంది వీరికి. ఇలా ఉండటం వల్ల అనేక పర్యాయాలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వీరి వ్యక్తిత్వం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. లోపల బయట అందంగా ఉంటారు. మంచి చెడు రెండు సమయాల్లో ఇతరుల కోసమే పరితపిస్తూ ఉంటారు. అందువల్ల చాలా ఆసక్తికరంగా కనిపిస్తారు. డబ్బుకి ప్రాధాన్యతనిచ్చినప్పటికీ కూడా చివరికి విజయవంతమైన వ్యాపారస్తులుగా, మంచి రాజకీయ నాయకులుగా, నటులుగా స్థిరపడుతూ ఉంటారు. నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలుంటాయి. అయినప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాలకి ఎంతో ప్రాధాన్యతనిస్తారు. వ్యక్తిగతమైన, వృత్తిపరమైన ఎలాంటి సంబంధమైనా సరే వీరు నమ్మకమైన భాగస్వామిగా ఉండటానికే ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు మిగతా వారితో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. వీరు ఎవరితోనూ వీరిని పోల్చుకోరు. వారికి తగ్గట్టుగా జీవిస్తూ ఉంటారు. వారికి నచ్చిందే చేస్తూ ఉంటారు. వీరు ఎవరికీ తొందరగా అర్థం కానట్టుగా కనిపిస్తూ ఉంటారు. ఒక్కసారి కనుక వీరు ఎవరినైనా నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వదులుకోరు, ఆ మనిషిని వదులుకోరు. అలాగే వీరిని దెబ్బ కొట్టడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల వారితో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఏ పనైనా సరే ఇట్టే చూసి నేర్చుకుంటారు. ఈ అక్షరం పేరులో ఉన్నటువంటి అబ్బాయిలు ఎక్కువగా మోసపోయే అవకాశాలు ఉంటాయి. మనుషుల్ని అతిగా నమ్ముతారు, కోరి కష్టాల్ని తెచ్చుకుంటారు. ఇక ఈ ఎస్ అనే అక్షరం తమ పేరులో కలిగినటువంటి వ్యక్తులు 2024వ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారో చూద్దాం. ముందుగా స్త్రీలైనా పురుషులైనా సరే ఆదాయానికి లోటు లేకుండా ఉంటుంది ఈ 2024లో. అయితే Numerology ప్రకారం ప్రతి విషయంలో చాకచక్యంగా నడుచుకోగలుగుతారు వీరు. ముఖ్యంగా రైతులకి కానీ చేతి వృత్తుల మీద ఆధారపడి బ్రతికే వాళ్ళకి అధిక దిగుబడి, అధిక లాభాలు ఉంటాయి. ఆకస్మికంగా దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ మళ్లీ చేరతారు. చట్ట ప్రకారం ప్రతి విషయంలో జాగ్రత్తగా నడుచుకోండి, మీకు మేలు కలుగుతుంది. అడ్డదారులు తొక్కే ప్రయత్నం చేయకండి. 2024లో ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారికి ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు రాబోతున్నాయి. ఉద్యోగులకైతే ఆకస్మిక బదిలీలు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దీనివల్ల మీకు ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఆభరణాలు, వాహనాలు కొనాలనుకునే వారికి మంచి సమయం. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉండటం కారణంగా గత కొంతకాలంగా మీరు మధ్యలోనే ఆపేసిన పనుల్ని పూర్తి చేయగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 2024లో విద్యార్థులకి విదేశీయాన సూచనలు అధికంగా ఉన్నాయి. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ సంతానానికి సంబంధించినటువంటి వివాహం కావచ్చు, మీకు కావచ్చు, మరే ఇతర కుటుంబ సభ్యులకైనా కావచ్చు, వివాహం ఈ 2024లో తప్పక జరగబోతుంది. అలాగే సంతాన ప్రాప్తి ఉండబోతుంది. మొదటి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం బాగా కలిసొస్తుంది. మీ నైపుణ్యాలకి, మీకున్నటువంటి తెలివితేటలకి సరిపడా ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునే వారికి సరైన సమయం ఈ 2024లో ఉండబోతుంది. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో, ముఖ్యమైన పత్రాలు, బంగారం, డబ్బు లాంటి అంశాల్లో, ప్రయాణాల్లో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాల జోలికి వెళ్ళకండి. వినాయక పూజ, సరస్వతి పూజ ప్రతినిత్యం చేసే అవకాశం ఉంటే చేయండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. అష్టోత్తర సహస్రనామాలు జపించటం వల్ల మీకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఇక ఈ 2024లో ఎవరికీ హామీలు ఉండే ప్రయత్నం చేయకండి. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. ప్రతి నిర్ణయాన్ని ఆచితూచి తీసుకోండి. ఆర్థిక పరంగా మంచి లాభాలుంటాయి. వ్యాపార పరంగా, కెరియర్ పరంగా మంచి ప్రయోజనం ఉంటుంది. అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి. పట్టుదలతో అనుకున్న కార్యాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి. తొందరపాటు పనికిరాదని గుర్తుంచుకోండి. ప్రతినిత్యం భగవంతుని ఆరాధన చేసుకోండి. తప్పక మేలు కలుగుతుంది. ఇది వాల్టి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.